Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం అల్లం తయారీ అనేటువంటిది ఏ విధంగా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. దాంతోపాటు 3 months వరకు నిల్వ ఉండాలి అంటే మనం ఎలా తయారు చేసుకోవాలి, మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటే 3 months వరకు దాని కలర్ షేడ్స్ కాకుండా మనం కర్రీలో ఇప్పుడే తయారు చేసుకొని వేసుకుంటే అల్లం పేస్టు ఎంత టేస్టీగా ఉంటుందో కర్రీ, సో అలాగే అంతే టేస్ట్గా 3 months వరకు ఎలా ఉండాలనే దాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు మనము ఈ అల్లం తయారీకి ఒక హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి తీసుకోవాలండి. హాఫ్ కేజీ అంటే మీరు అల్లం హాఫ్ అయినా తీసుకోవచ్చు, హాఫ్ వెల్లుల్లి అయినా తీసుకొని అట్లా కేజీ పరంగా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను హాఫ్ కేజీ అంటే ఇట్లా పావు అల్లం తీసుకున్నాను, పావు వెల్లుల్లి తీసుకున్నానండి. రెండు కలిపి హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు ఎప్పుడు తీసుకున్నా కానీ రెండు సమ మోతాదులో తీసుకోవాలండి. అది ఎక్కువ ఇది ఎక్కువ తీసుకున్నట్లయితే, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకున్నట్లయితే మనకు అల్లం పేస్ట్ అనేటువంటిది ఎక్కువ రోజులు నిల్వ ఉండడంలో తేడా వస్తుందండి. సో దాన్ని బేస్ చేసుకుని మీరు ఏది తీసుకున్నా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మెయిన్ అల్లం అనేటువంటిది మనము ఏ విధంగా తెచ్చుకుంటామో అదే విధంగా ఫస్ట్ కొంతమంది కడుగుతారండి అల్లంను. సో అలా కడగకుండా డైరెక్ట్ దాన్ని మనం పైన ఉన్నటువంటి పీల్ అనేటువంటి తీసేసుకొని వాటర్తో నీట్గా కడిగేసి అల్లంను ఒక కాటన్ క్లాత్ మీద మనము ఆరబెట్టుకొని తుడుచుకొని ఉంచుకోవాలండి, నేను చూపించిన విధంగా. సో అలా ఆరిన తర్వాత ఈ విధంగా మొత్తము కట్ చేసుకోవాలండి. ఒకసారి
నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి.
సో అలా కట్ చేసి మీరు ఇట్లా వెల్లుల్లి అనేటువంటిది తీసుకోవాలండి. వెల్లుల్లి మొత్తం ఇట్లా నేను పైన ఉన్న పీల్ తోటే తీసుకుంటున్నాను. కొంతమంది పీల్ తీసేసి తీసుకుంటారు. సో అలా చాలా టైం అనేటువంటిది మనకు తీసుకుంటుందండి. సో ఇలా మీరు డైరెక్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా మనకు నిల్వ ఉంటుందండి పీల్తో తీసుకున్నది. ఇంకా దీన్ని మనము గ్రైండర్లో వేసుకొని చేసుకోవచ్చు, లేదా ఇలా మిక్సీలో వేసుకొని కూడా మనం పేస్ట్లాగా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పీసులాగా అల్లంని కట్ చేస్తే ఏమవుతుందంటే చాలా మెత్తగా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసి చూడండి. మీరు ఇంతకుముందు ఇంకా వేరే విధంగా కట్ చేసి ఉంటే మీకు అల్లం అనేటువంటిది పేస్ట్ అనేటువంటి చాలా మెత్తగా రాలేదని చాలామంది అన్నారండి. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఇంత మెత్తగా వస్తుందండి అల్లం వెల్లుల్లి అనేటువంటి. నేను ఒక స్పూన్ మాత్రము సాల్ట్ అనేటువంటి తీసుకున్నానండి అల్లం వెల్లుల్లికి. ఒక 2 టైమ్స్ పట్టానండి నేను. కొంత ఒక పావు అల్లం వెల్లుల్లి, ఒక మళ్ళీ నెక్స్ట్ టైం పావు అల్లం వెల్లుల్లి రెండు కలిపి మిక్స్ చేసేసానండి. సో ఇంత మెత్తగా మనం చూస్తే చాలా బాగా ఉంటుందండి. అది కొంతమంది అనుకుంటారు మొత్తము వెల్లుల్లి పొట్టు తీసి పడితేనే ఇంత మెత్తగా వస్తుంది అని అనుకుంటారు. లేదండి, మీకు నేను చూపించాను కదా ఈ వీడియోలో క్లియర్గా, నేను పొట్టుతోటే పట్టానండి. ఇంత మెత్తగా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఏ కలర్లో ఉందో ఆఫ్టర్ 3 months తర్వాత కూడా సేమ్ ఇదే కలర్లో ఉంటుందండి. కలర్ అనేటువంటిది అయితే అసలుకే చేంజ్ కాదండి.
నేనైతే ఈ ట్రిక్ని కొన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నానండి. ఇప్పటి వరకు మీకు ఈ ట్రిక్ అయితే తెలియకపోతే ఇక్కడ నుంచి మీరు ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా 3 months వరకు నిల్వ ఉంటుందండి.
ఇలా గ్లాస్ జార్లోనికి తీసుకొని మనము స్టోర్ చేసుకోవాలండి. దీన్ని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవాలండి. బయట పెట్టారనుకోండి ఇంకా కొంచెం కలర్ అయితే షేడ్ అయిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టండి, మీరు మీకు అవసరం ఉన్నప్పుడు మీరు తీసుకోండి, వాడుకోండి. తర్వాత మళ్ళీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కలర్ మాత్రమే అస్సలు షేడ్ కాదండి. కొంతమంది ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ స్మెల్ వస్తుంది అనుకుని కొంతమంది ఫ్రిడ్జ్లో అల్లం అనేది పెట్టరండి. సో అలా ఏముండదండి. మీరు పైన క్యాప్ అనేటువంటిది మంచిగా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అసలు ఫ్రిడ్జ్లో కూడా ఎలాంటి స్మెల్ అనేటువంటిది రాదు. ఖచ్చితంగా 3 months వరకు నిల్వ ఉంటుందండి. ఇదే కలర్లో ఉంటుందండి. మీ ఇంట్లో ఎక్కువ అల్లం వాడని ఉంటే మీరు ఎక్కువ మోతాదులో కూడా అల్లం తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా ఇది మా ఫ్రిడ్జ్ అండి. మా ఫ్రిడ్జ్ మీద ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాము. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఇక్కడ పైన పెడదామని చూస్తే పైన పడట్లేదు. ఇంకా దీన్ని కింది సెల్ఫ్లో పెట్టేస్తానండి. ఓకే, ఇక్కడ పడిందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నైతే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.